ఫ్రెండ్స్, నేను మీ Balamurugesh. Welcome to Balamurugesh blogs. ఈరోజు అయితే నాకైతే సడన్గా గడ్డి కోస్తా ఉంటే అప్పుడు జాగ్రత్తగానే కోస్తా ఉంటే గడ్డి తెగులుతుందని నాకు తెలుసు. ఎన్నో గాయాలు దీనికి ముందే అయ్యింది. కానీ ఏం చేసేది, మన తలరాత ఎట్లా ఉంటే అట్లా జరుగుతుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అది జరగాల్సింది జరుగుతుంది. చూసుకోవచ్చు ఈరోజు చూడండి, గడ్డి కోస్తా అంటే గాయమైంది చెయ్యికి, చెయ్యి కోసుకొని ఉన్నాను. ఇంకా గట్టిగా కోసిందంటే నిజంగా చెయ్యి అంతా ఇంతవరకు వచ్చేసాను, లేచిపోయాను. పైన మాత్రము చర్మం అయితే చూడ చూసుకోవచ్చు మీరు, చర్మం అయితే లేచింది, రక్తం అయితే బ్లడ్ అయితే వచ్చేసింది. వచ్చిన వెంటనే నేనైతే వెంటనే దాంట్లోనే మనకి ఆయు ఆయుర్వేదిక్ ఇది చిక్కుతుంది. అది ఏమంటే బెల్పాకు. దాంట్లోనే పక్కలోనే ఉండిపోయా. వెంటనే పెరుక్కొని బెల్పాకు అయితే పెట్టుకుని బ్లడ్ అయితే నిలిచిపోయింది. చూసుకోవచ్చు మీరు. కానీ నొప్పి అవుతుంది, ఏం చేసి మళ్ళీ గడ్డి కోయాలంటే కూడా కానీ చాలా కష్టము, కానీ తప్పదు కోయాల. సుమారుగా ఉంది అట్లా నొప్పి, కోయాల. ఏమి ఇంకా ఫార్మర్ లైఫ్ ఇంకా ఏం చేయము, ఎన్ని గాయాలైనా చేయాల్సిన పని చేయాల్సిందే. మీరు కూడా నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా అని చెప్పినా కూడా మీకు మనకి రాసి పెట్టింటే తలరాతలో అది జరిగేది జరుగుతుంది. ఏం చెప్పలేం, ఇంకా ఎంతైనా జరగాల్సింది జరిగింది గాయము. మీరు జాగ్రత్తగా ఉన్నానా నేను చెప్పేకి బాగుండదు, మనకి ఎట్లా జరగాల్సింది అట్లా జరుగుతుంది. ఏమో బా ఇట్లా గాయాలు కామనే. ఇంకా ఇంతే ఈరోజు ఈరోజు వీడియో. ఇంకా మంచి వీడియోలతో మంచి ఇంకా మీ ముందుకి ఫార్మింగ్ వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. మా కుక్క ఒకటి వచ్చింది చూడ, మా ఇంటి దగ్గర కుక్క ఒకటి ఉంది చూడనా. కుక్క నేను ఆడపోతే ఆడ వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి కుక్క. చూడనా కుక్క. కుక్కలు అంటే ఎంతమందికి ఇష్టం కమెంట్స్ చేయండి. ఈ కుక్కలు మాకి కోతులు తెరిమే కూడా ఎంతో ఈజీ అవుతుంది. అబ్బా కోతులు కిందకి వస్తే చాలు పొట్టేకైతే రెడీగా ఉంటుంది. దాన్ని తెరిమేకి కోతులు ఎంత పంటని నాశనం చేస్తుంది. కానీ ఈ కుక్క అయితే నిజంగా మాది కాదు, యారో వాళ్ళదే, తెలిసిన వాళ్ళదే. కానీ ఎంతో వచ్చి సేఫ్టీగా నాశనం చేయకుండా చూసుకుంటుంది ఆ కుక్కలు. నేను ఇంకో కుక్కని ఏదైనా తెచ్చుకోనాలా. మీరే మన చుట్టుపక్కల కుప్పము చుట్టుపక్కల శాంతిపురం చుట్టుపక్కల ఏడన్నా ఉంటే చెప్పండి. ఆ కుక్క మంచి పోతు కుక్క సాక్కుందాం. కుక్కలు అనిమల్లో సాక్కుంటే మనుషులన్నా మోసం చేసి వెళ్ళిపోతా ఉంటారు. కుక్కలు అయితే ఆవులు కుక్కలు ఏం జంతువులు ఏం మోసం చేయవు, మంచిగా ప్రాణంగా ఉంటుంది. వాటిది వచ్చే హ్యాపీనెస్ వేరే. అందుకే ఒక చూడండి ఏదైనా కుక్క పిల్ల ఉంటే కమెంట్స్ చేయండి. మన కామెంట్ సెక్షన్లో.
ఈ గడ్డి కోసమే కోస్తాము. ఈ గడ్డిలోనే మళ్ళా నయమయ్యేది ఇది కూడా ఉంటుంది. చూడండి బెల్పాకు, ఇది బెల్పాకు చూడండి. ఎవరన్నా ఇది సిక్కకపోతే ఇట్లా పువ్వు ఉంటుంది, ఇది చూసి పెరుక్కొని ఇట్లా గాయాలు అవుతూ ఉంటుంది. ఇట్లా అది నూరేసి బాగా నూరండి, నూరి బాగా పిండుకొని ఈ రసం అంతా ఎత్తుకొని గాయమైంది కొంచెం పెట్టండి, పిండండి, రక్తం రాకుండా ఏమవుతుంది. ఇది చిన్నప్పుడు నాటు వైద్యాలబ్బా, చిన్నప్పుడు ఇట్లా పెడతా ఉంటారు మా అమ్మళ్ళు గాయాలు ఏమైనా అవుతుంటే. అందుకే ఇప్పుడు గాయమైంది, అందుకే పెడతాను చూడండి.
ఈ రోజుకి ఇంతే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక ఫార్మర్ రైతు బిడ్డకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, పోయేటప్పుడు మాత్రం సబ్స్క్రైబ్ చేసి కొట్ట సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఉంటాను, బాయ్ బాయ్. నేను మీ balamurugesh.